ఆరో తరగతిలోనే బాక్సింగ్ పై ఆసక్తితో సాధన చేశాడు. మొన్నటి వరకు తన పంచ్లతో ప్రత్యర్థులకు చుక్కలు చూపాడు. ఉత్తమ క్రీడాకారుడిగా పేరు తెచ్చుకున్నాడు. జిల్లాకు మంచి గుర్తింపు తెచ్చాడు. ప్రస్తుతం శిక్షకుడిగా మారి వందల మందిని తీర్చిదిద్దుతున్నాడు.
విజయనగరానికి చెందిన సోములు పురపాలకలో చిరుద్యోగి. తన కుమారుడు ఈశ్వర్రావుకు బాక్సింగ్ ఆట ఇష్టమని గ్రహించి చిన్నతనం నుంచే ప్రోత్సహించారు. 1992లో బాక్సింగ్లో ఓనమాలు మొదలుపెట్టిన ఈశ్వర్రావు 1997 నాటికి ఉత్తమ బాక్సర్గా నిలిచారు. రాష్ట్ర స్థాయిలో 30కి పైగా టోర్నీలు, 2 జాతీయ, 2 అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని పతకాలు సాధించారు. ప్రస్తుతం ఉమ్మడి విజయనగరం జిల్లాలో శాప్ కోచ్గా సేవలందిస్తున్నారు. ఇప్పటి వరకు 200 మందిని బాక్సర్లుగా తీర్చిదిద్దారు. శిక్షణ పొందిన వారిలో సుమారు 100 మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. అంతర్జాతీయ క్రీడాకారులను తయారు చేయటమే ధ్యేయమని ఈశ్వర్రావు చెబుతున్నారు.
ఇప్పుడు నేను 2017లో జాయిన్ అయ్యాను సార్, సాప్ బాక్సింగ్ కోచ్గా. 2002 నుండి 2017 వరకు ఫ్రీ సర్వీస్ చేశాను సార్. 2017లోని అప్లై చేస్తే నాకు ఇక్కడ విజయనగరంకి బాక్సింగ్ కోచ్గా నాకు పోస్టింగ్ ఇచ్చారు సార్. ప్రజెంట్ మా దగ్గర అయితే ఒక అబ్బాయి youth national medalist, youth world cup ట్రయల్స్కి వెళ్ళాడు. ఇంకొక అబ్బాయి under 19 medalist, under 19 youth nationals, youth Asian game ట్రయల్స్కి వెళ్ళాడు సార్. ప్రజెంట్ ఇప్పుడైతే ప్రజెంట్ ఫామ్లో నేను ఒక అబ్బాయి ఉన్నాడు సార్, దేవస్వరూప్ అని, అండర్ 14 బ్రాంజ్ మెడలిస్టు. చాలామంది ఉన్నారు సార్, ఇలాగ దుర్గాప్రసాద్, బి సచిన్, మహేష్, తేజ, అలా జయరాము, వీళ్ళందరూ ఆల్రెడీ నేషనల్ మెడలిస్టులు సార్. ఇప్పుడు ఇక్కడ మా దగ్గర నుండి ప్రజెంట్ పిల్లలు. ఇప్పుడు ప్రజెంట్ యూత్ కోసం ఒక టీం తీస్తున్నాం సార్. ఆ టీంలోని యూత్ ఉన్నారు, జూనియర్స్ ఉన్నారు, సబ్ జూనియర్స్, అండర్ 14, 17, 19, వీళ్ళందరూ మా అందరూ ఫుల్ టీం, ఫుల్ ఫ్లెక్సర్ టీం ఉంది సార్ మా దగ్గర. డిస్ట్రిక్ట్, స్టేట్, నేషనల్స్ ఎవరో ఒకరు విజయనగరం నుండి ఇంటర్నేషనల్స్ ఆడలేని నా కోరిక సార్. ఆ ఇంటర్నేషనల్స్ కోసమే వీళ్ళందరికీ తయారు చేయిస్తున్నాం సార్. ఇప్పుడు మేము ఈ స్థాయి ఇప్పుడు మాత్రం ప్రజెంట్ నేషనల్స్ మెడల్ కొట్టే స్థాయికి వచ్చారు సార్, మా షాప్ వారు ఇచ్చిన ఎక్విప్మెంట్ ద్వారా.
నేను ఈశ్వరరావు గారి దగ్గర చిన్నప్పటి శిక్షణ పొందాను. సార్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని సుమారు 5 రాష్ట్ర స్థాయి బంగారు పథకాలు, 2 సిల్వర్, నేషనల్ లెవెల్లో 2 కాంస్య పథకాలు గెలుపొందాను. ప్రజెంట్ విజయ స్టేడియంలోని అక్కడ పిల్లలకు శిక్షణ ఇస్తున్నారు ఒక 20 మందికి. మొత్తం అందరి దగ్గర ఇప్పుడు ఈరోజు నేను స్థాయిలో ఉన్నానంటే మా గురుగారు ఈశ్వరరావు గారే ట్రైనింగ్ ఇచ్చిన అతని దగ్గర నేర్చుకున్న విద్యనే ఇంకా నేను జనాల్లోకి తీసుకెళ్తున్నాను. ఇంకా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఫుల్ సపోర్ట్, ఆర్థిక సాయం అన్ని రకాలు మాకు సపోర్ట్ చేస్తే ఇంకా బాక్సింగ్ జనాల్లోకి బాగా వెళ్తుంది.
శాప్ కోచ్గానే కాకుండా విజయనగరం వేదికగా సొంతంగా రాష్ట్రస్థాయి టోర్నమెంట్లు నిర్వహిస్తున్నారు. పేద పిల్లలను, గ్రామీణ ప్రాంతంలో ఉన్నవారిని ప్రోత్సహిస్తున్నారు. తనలాగే మరికొందరిని బాక్సర్లుగా తీర్చిదిద్ది దేశానికి పతకాలు సాధించడమే లక్ష్యమని తెలిపారు.